నమో నమః నమో నమః నమో నమః శివాయ. నమో నమః నమో నమః నమో నమః శివాయ.
కార్తీక పురాణము రెండవ రోజు పారాయణం. వాగీశాధ్య సుమనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుస్థం నమామి గజాననం. కార్తీక వ్రత విధానము తెలుపుట. నైమిశారణ్యమునందు సత్రయాగము చేయుచున్న శౌనకాది మహామునులందరూ బహు పురాణవేత్తయు వ్యాస శిష్యుడును అయిన రోమహర్షుడిని అంటే సూతుని చూచి, మహానుభావ, ఒకప్పుడు జనక మహారాజునకు వశిష్ఠ మహర్షి కార్తీక వ్రత మహత్యమును చెప్పియున్నాడట కదా, దానిని మేము కూడా వినగోరుచున్నాము, సవిస్తరముగా వినిపించండి అని అడిగారు. సూతుడిట్లు చెప్పసాగాడు. మునీంద్రులారా, పూర్వమీ కార్తీక మహత్యమును బ్రహ్మ నారదుకును, శివుడు ఉమాదేవికిని, శ్రీహరి లక్ష్మీదేవికిని చెప్పినారు. దానినే వశిష్ఠుడు జనకునకు చెప్పినాడు. మరలా నేను మీకు ఆ మహత్యమునే వినిపించెదను. దీని వలన సర్వ సంపదలు కలుగును. విన్నవాడు జనన మరణ స్వరూపమైన సంసార బంధముల నుండి విముక్తుడగును. ఒకప్పుడు సిద్ధాశ్రమమునకు పోవుచు వశిష్ఠుడు జనక మహారాజు ఇంటికి వచ్చి, యజ్ఞము జరుగుచున్నది, నీవు దానికి సరిపడినట్లు ధనమియ్యవలను అని అడుగగా, రాజు కావలసిన ధనమును నేనిచ్చెదను, చింతించవలదు. మీ వంటి ధర్మవేత్తలు వచ్చినప్పుడు ధర్మ సూక్ష్మములను తెలుసుకొనవలెను. నాకు కొన్ని ధర్మరహస్యములు చెప్పుడు. కార్తీక మాసము సర్వమాసముల కంటేను సర్వధర్మముల కంటేను గొప్పది అందురు కదా, అది ఎట్లో నాకు చెప్పండి అని అడిగాను. వశిష్ఠుడు, రాజా, వినుటతోడనే పాపములను పోగొట్టు ఆ మహా విషయమును చెప్పుచున్నాను, వినుము. సూర్యుడు తులారాశిలోకి వచ్చినప్పుడు మానవుడు నిర్మల చిత్తుడై కార్తీక స్నానము ప్రారంభించవలెను. కార్తీక మాసమందు సూర్యోదయ వేళ కావేరీ నదీ స్నానము చేసినచో విశేష ఫలము కలుగును. సూర్యుడు తులారాశిలో ప్రవేశింపగానే త్రిలోక పావని అయిన గంగ అన్ని నదులలోనూ కాలువల్లోనూ చెరువులు గుంటలు మొదలగు జలాశయాలన్నింటిలోనూ ప్రవేశించును. చివరకు గోష్పాదమంత నీటి గుండ ఉన్నను కూడా దానిలో గంగతో పాటు శ్రీమన్నారాయణుడు కూడా ప్రవేశించును. సర్వ వర్ణములు వారును కార్తీక మాసమున శ్రీహరిని స్మరించుచు ఈ వ్రతమును చేయవలెను. ముందుగా సాధకుడు గంగకు వెళ్ళి నమస్కరించి మొదట కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనమును చేసి శుద్ధుడై మంత్రాలతో భైరవుని అనుమతి నొంది మొలలోతు నీళ్లలో దిగి స్నానము చేయవలెను. దేవ ఋషి పితృతర్పణములు చేసి అఘమర్షణ మంత్రాలతో స్నానము చేసి బొటన వ్రేలితో నీటిని సుడిగా తిప్పి గట్టెక్కి యక్ష్మతర్పణము చేసి నీళ్లు కారుచున్న బట్ట విడిచి తడి బట్టలతో తల తప్ప తక్కిన దేహమును పొడిబట్టతో తలను తుడుచుకుని ఆచమించి విష్ణుస్మరణ చేయుచు పొడిబట్ట కట్టుకొనవలెను. తరువాత బ్రాహ్మణులు గోపీచందనముతో నామములు ధరించి సంధ్యావందనమును చేసి గాయత్రిని జపించవలెను. పిదప ఔపాసనము బ్రహ్మయజ్ఞము చేసి పువ్వులు తెచ్చి సాలగ్రామ శిలారూపుడైన శ్రీ మహావిష్ణువును పూజించవలెను. కార్తీక పురాణ పఠనమును చేసి ఇంటికి పోయి దేవతార్చన చేసి వైశ్వదేవము చేసి భోజనమైన తరువాత మరలా పురాణ శ్రవణమును చేయవలెను. సాయంకాలము సంధ్యావందనాధికములను చేసుకుని విష్ణువును ఉద్దేశించి కానీ శంకరులను ఉద్దేశించి కానీ దీపారాధన చేసి వారికి భక్తి శ్రద్ధలతో సాయంకాల పూజ చేసి స్తోత్రములు పాడి నమస్కరించవలెను. ఇది నిత్య కృత్యము. కార్తీక మాసములో అన్ని రోజులను భక్తి శ్రద్ధలతో ఆచరించినచో పరమ భక్తుడు ఎవరైనా మరలా జన్మము ఎత్తకుండా వైకుంఠమును చేరి ఆనందించును. ఇట్లు కార్తీక వ్రతము చేసినచో ఈ జన్మములోను పూర్వజన్మములోను చేసిన పాపాలన్నీ నశించును. బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు ఎవడైనను భక్తిభావముతో ఈ వ్రతము చేయవచ్చును. స్త్రీలు కూడా చేయవచ్చును. అట్లు చేసినచో వారు వైకుంఠమునకు చేరుదురు. శూద్రులైనచో బ్రహ్మయజ్ఞము అక్కర్లేదు. తక్కిన స్నాన పూజా విధానాలన్నీ అన్నీ సమానమే. ఎవడైనను కార్తీక వ్రతము చేయువానిని చూచి ఆనందించినచో ఆ రోజు అతడు చేసిన పాపములన్నీ నశించును అని వశిష్ఠుడు జనకునితో చెప్పెను. వశిష్ఠునిచే చెప్పబడిన స్కాంద పురాణమందలి కార్తీక మహత్యము రెండవ రోజు పారాయణము సంపూర్ణం.
Please like, share, comment and subscribe.